Hello everyone, welcome back to my YouTube channel. This is Pragna. So ఈరోజు వీడియోలో లైక్ నా సాటర్డే అంటే వీకెండ్ ఎలా ఉంటుందో చూపించబోతున్నాను అనమాట. సో ఈరోజు సాటర్డే కాబట్టి లైక్ నేను మోస్ట్లీ ఎవ్రీ సాటర్డే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి నేను పిండి దీపాలు పెడతాను అనమాట. సో పూజ ఎంత తక్కువ చేసినా ఎంత ఎక్కువ చేసినా ఫస్ట్ పిండి దీపాలు పెట్టడం అనేది మెయిన్ అనమాట. పిండి దీపాలు పెట్టేసిన తర్వాత పత్రం చెట్టు ఉందన్నమాట. సో ఆ బిల్వపత్రం చెట్టు కింద కూర్చొని, సో ఆ చెట్టు కిందే, ఆ చెట్టులోనంట బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, బిల్వ పత్రానికి 3 ఆకులు ఉంటాయి కదా. సో ఆ 3 ఆకులు ఆ 3 స్వరూపాలే, ఆ త్రిమూర్తులే అనమాట. సో అందుకు ఆ చెట్టు కింద కూర్చొని కొంచెం సేపు పారాయణం, హనుమాన్ చాలీసా అట్లా చదువుతా అనమాట. సో ఈరోజు ఆ రిచువల్ ఏంటి, అలా పిండి దీపాన్ని నేను ఎలా చేస్తానో చూపిస్తాను. వెంకటేశ్వర స్వామికి 7 అనేది చాలా ఇష్టమైన నెంబర్ అనమాట. సో అందుకే మనం 7 ప్రమిదలు అంటే 7 దీపాల కింద పెట్టాలన్నమాట. సో ఇప్పుడు ఆ 7 దీపాలు ఎలా చేయాలి అని అంటే మనం బియ్య పిండి అంటే రైస్ ఫ్లోర్తో చేస్తాము. అందులో కొంచెం బెల్లం వేసి ఒక ముద్ర తయారు చేసి 7 దీపాలు తయారు చేసి ఒక్కో దీపంలో ఒక్కొక్క ఒత్తేసి వెలిగించవచ్చు అనమాట. ఆవు నూనెతో అన్న వెలిగించుకోవచ్చు, నువ్వుల నూనెతో అన్న వెలిగించుకోవచ్చు. అట్లా 7 దీపాలు పెట్టడం వల్ల లైక్ 7 దీపాలు పెట్టేటప్పుడు గోవిందా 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 అనుకుంటూ చేయండి. తర్వాత ఏంటంటే ప్రతి దీపానికి ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు నామాలు మర్చిపోద్దు, అలా నామాలు పెట్టాలి. నామాలు పెట్టిన తర్వాత ఇవి ఓన్లీ వెంకటేశ్వర స్వామికి పెడుతున్నా అనే మీరు అనుకోవద్దు. ఏంటంటే శనీశ్వరుడు ఎటువంటి శని దోషాలు ఉన్నా, ఏదన్నా పనుండి బ్లాకర్ అవుతున్నా, అక్కడ నుంచి అక్కడ బ్లాకర్ అయి ఉన్నా కూడా ఈ పిండి దీపాలు పెట్టడంలో ఆ రోజుకి ఆ రోజే ఆ కోరిక, I mean ఆ పని అయ్యే ఆ పని బ్లాకర్ మొత్తం తీరిపోయేది జరుగుతుంది అనమాట. సో అందుకే నేను ఇట్లా ఎప్పుడు ప్రతి శనివారం పిండి దీపాలు ఎంత మహా అయితే 15 మినిట్స్ పడుతుంది అంతే కదా. మీరు షోడశోపచార పూజ ఇవన్నీ చేసుకోకపోయినా పర్లేదు, పిండి దీపాలు పెట్టేసి హనుమాన్ చాలీసా చదివేసి గోవిందనామాలు చదివినా ఆ రోజు పూజ చాలా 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 సక్సెస్ఫుల్ అయినట్టు. సో ఇట్లా పిండి దీపాలు మీరు 7 + 1 అంటే స్వామివారికి వడ్డీ వారం అంటే చాలా ఇష్టం కదా, అందుకు ఇంకొక వారం ఎక్స్ట్రా చేసి ఇలా 8 వారాలు పిండి దీపాలు పెట్టిన తరువాత కథలు ఉంటాయి, సప్త శనివార వ్రతం కథలు. ఆ కథలు చదువుకుంటే ఇదేనండి, ఇట్లాగే చేస్తారు సప్త శనివార వ్రతం కూడా. తర్వాత మేమైతే చేస్తాం. చేసేసిన తర్వాత నాకు అనిపించింది, ఎందుకు పిండి దీపాలు పెట్టకూడదు ప్రతి శనివారం, వీలున్నంత వరకు పెట్టండి, వీలు లేని రోజు వీల్లేదని చెప్పుకోండి అని చెప్పేసి నేను ఇంకా ప్రతి వారం పెడుతున్నాను అనమాట. కాకపోతే చాలా శ్రేష్టమండి, ఏమి పూజ చేసినా చేయకపోయినా కూడా ఇలా పిండి దీపాలు పెట్టుకుంటే ప్రతి శనివారం చాలా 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 మంచిది. సో ఇప్పుడు మీకు డౌట్ వస్తుంది, ఈ పిండి దీపాలు చేస్తాము, చేసిన తర్వాత ఈ పిండి దీపాన్ని ఏం చేయాలి అని చెప్పి కొంచెం మనం ప్రసాదంగా తీసుకొని తర్వాత ఈ మూగ జీవులకి జంతువులకి వేటికైనా పెట్టేయచ్చు ఈవినింగ్ ఆ దీపారాధన కొండెక్కేసిన తర్వాత. సో మీరు అలా అన్నా పెట్టచ్చు, మనమైనా తింటారు. కొంతమంది అయితే ఆ ఒత్తుతో సహా తినటం వల్ల చాలా ఆరోగ్యం మంచిగా ఉంటుందని చెప్పి చాలామంది చెప్పారు. సో తినలేదు అన్న వల్ల ఒత్తు అక్కర్లేదండి, అది పక్కన పెట్టేసి కొంచెం మీరు ప్రసాదంగా తీసుకొని మిగిలింది పక్షులకి పెట్టడం చాలా మంచిది.
సో గాయ్స్, ఇప్పుడు లోపల పూజ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు మేము ఇక్కడ చెట్టుకి పూజ చేయటకు వచ్చాము.
పెట్టి ముగ్గేసి.
ముగ్గేసి నువ్వేనా?
నేనే వేసా.
బన్నీ బన్నీ లెగు.
శుక్రవారం అయితే బాగా చూడొచ్చు. శుక్రవారం బాగా వేస్తా. ముగ్గేసేస్తాను.
ఈసారి ముగ్గేసేటప్పుడు నన్ను బిలు, నేను వస్తా.
సరే. ఇదిగో గిన్నెతో నీళ్ళు కూడా పెడతాను.
హాయ్ చెప్పు.
హాయ్.
వచ్చాక రెడీ చేసి ఉంచుతున్నాను అనమాట డైలీ.
రెడీ చేస్తానమ్మా.
ఎన్నింటి లెగుస్తావు నువ్వు డైలీ?
నేను 6 గంటలకి.
చూడండి 6 గంటలు లెగుస్తుందంట. ఓకే. సో ఇలా పిండి దీపాలు పెట్టేసిన తర్వాత కొంచెం పాటలు పాడేసుకొని సో పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాం. సో కంప్లీట్ చేసుకొని చక్కగా ఇప్పుడు బేసికల్లీ ఫస్ట్ థింగ్ మనం ఆ చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఎప్పుడైనా మార్నింగ్ పూజకు ముందే కొంతమంది సూర్యుడికి ఆర్ఘ్యాలు ఇస్తూ ఉంటారనమాట. సో ఆద్యాల తర్వాతన్నా ఇవ్వచ్చు, ముందన్నా ఇవ్వచ్చు. సో మేము పూజ కంప్లీట్ చేసుకొని అక్కడికి వెళ్ళి ఆద్యాలు ఇచ్చుకున్న తర్వాత ఇంకా పూజ స్టార్ట్ చేస్తాం అనమాట. సో ఆ చెట్టు ఎంత శ్రేష్టమైందో, రోజుకు ఒక అర్ధగంట వెళ్ళి కూర్చున్నా కూడా చాలా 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 శ్రేష్టం, ఎన్నో పాపకర్మలు పోతాయి అని అంటారు. సో అందుకే మేము అక్కడికి వెళ్ళి కొంచెం సేపు అలా కూర్చొని పూజ చేసుకొని అక్కడ శ్రీ గురు దత్తాత్రేయుల వారి పారాయణం కాసేపు చేసుకుంటాము. తర్వాత హనుమాన్ చాలీసా, అలా మీకు ఇష్టమైన నామాలు, ఇష్టమైన దైవనామస్మరణ చేసుకోవటం కూడా చాలా మంచిదనమాట. కొంచెం భజనలు అలా నీట్గా మీకు చాలా పీస్ఫుల్ వైబ్ వస్తుంది అనమాట. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా కదా, అలాగే ఫాలో అయిపోండి. నేను ఈ వీడియోలోనే ఒక చిన్న రిచువల్ అనమాట. లైక్ ఇది చాలా చిన్నది, అంటే చేస్తే చాలా చిన్నగా ఉంటది, కష్టం అనుకుంటే కష్టమే కానీ. సో ఒకసారి నేను ఒక పూజారి గారు అంటే ఒక పూజారి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన నాకు ఒక మాట చెప్పారన్నమాట. అంటే వేరే వాళ్ళకి చెప్తుంటే నేను మాట్లాడుతుంటే విన్నాను ఈ మాట. ఏంటంటే ఒక ఆమెకు అస్సలు పెళ్ళి అవ్వట్లేదంట, ఇంకొకరికి వేరే అస్సలు పని అవ్వట్లే, అట్లా ఇద్దరు వచ్చారు. వస్తే వాళ్ళిద్దరికి ఒకే రిచువల్ చెప్పారనమాట. తర్వాత నేను వాళ్ళ నెంబర్ తీసుకొని అసలు వాళ్ళకి ఎట్లా అనిపించింది ఆ వైబ్రేషన్, అట్లా ఆ పూజ అట్లా చేయడం వల్ల ఏమనిపించింది అంటే వాళ్ళు చాలా నాకు చాలా పాజిటివ్ ప్రెజెన్స్ అనిపించింది అని అన్నారు. అదేంటో తెలుసా, మీ దగ్గర బిల్వపత్రం చెట్టు ఉంటది కదా, బిల్వ చెట్టు. ఆ పొద్దున్నేనంట బ్రహ్మ ముహూర్తంలో 4 o'clockకి లేచేసి స్నానం చేసి ఎవరితో మాట్లాడకూడదు, ఎవరితో మాట్లాడకుండా ఒక్క చెంబుడు నీళ్లు పోసేసి ఆ చెట్టు కింద అలా 21 రోజులు. తర్వాత మీరు ఇంకేం నియమాలు ఏం అక్కర్లే, అంటే నాన్ వెజ్ తింటాం అవన్నీ చేయకూడదు, కానీ ఉపవాసం ఉండటం అవి ఏం అక్కర్లేదు, తలస్నానాలు ఏం అక్కర్లేదు. సో అట్లా 21 రోజులు చేస్తే మీ పని అయిపోద్ది. 3 గంటల నుంచి 4 గంటల లోపల చేయటం చాలా శ్రేష్టము అని చెప్పారనమాట. సో మీకు ఎవరికన్నా లేదు నాకు కఠినమైన కోరికలు తీరట్లేదు, లేకపోతే పెళ్లి సమస్యలు ఏమన్నా ఉన్నాయంటే మీరు ఇలా చేయొచ్చు. బిల్వ చెట్టుకి మార్నింగ్ ఒక చెంబుడు నీళ్లు పోస్తే చాలనమాట. ఎవ్వరితో మాట్లాడకూడదు ఆ పూజ అయ్యిందాక. మీరు మంత్రాలు ఏమైనా ఉంటే చదువుకోవచ్చు కానీ, ఎవ్వరితో పక్క వాళ్ళతో మాట్లాడకుండా పూజ కంప్లీట్ అయిపోయి 15 మినిట్స్ తర్వాత మీరు వాళ్ళతో మాట్లాడటం అనేది చేయండి. అలా చాలా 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 శ్రేష్టము. So, I hope you like this video. So, ఇంకా నేను ఇంకా ఏమన్నా పాయింట్స్ మిస్ చేసుంటే చక్కగా వేరే వీడియోస్‌లో చేసి వీడియోస్ చేసి పెడతాను. Yeah! Thank you so much for watching. Bye bye.
Hara Hara Mahadeva Shambho Shankara Hara Maha.